Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
జమ్మూకాశ్మీర్లో పహల్ గావ్ లో జరిగిన ఉగ్రవాదుల ఊచకోతను నిరసనగా ఈరోజు వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘం బీబీపేట తరఫున గ్రామంలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షుడు నాగభూషణం మరియు కార్యదర్శి ఉప్పల సాయినాథ్, కోశాధికారి రెడ్డి శెట్టి నాగభూషణం, మాజీ డిప్యూటీ గవర్నర్ దూదెల విష్ణుప్రసాద్ మరియు అంతర్జాతీయ వాసవి క్లబ్ కోఆర్డినేటర్ బాసెట్టి నాగేశ్వర్, మాజీ అధ్యక్షులు, వాసవి మహిళలు పాల్గొన్నారు.
పిల్లలు పెద్ద ఎవరు వచ్చినా సరే, ఏ బాధ లేదు. ఎవరు వచ్చినా సరే క్యాండిల్ ఇచ్చే.
ఇంకోటి ఇస్తారు.
క్యాండిల్స్ అందరూ తీసుకోండి. మీరు ఈ డోర్ కూడా మొత్తం తీసేయండి. ఆ క్యాండిల్ నాకు ఇవ్వాలి. మనకు ఈ బండి తీయాలి వాళ్ళు.
भारत माता की जय! भारत माता की जय! कौन करेगा, कौन करेगा? हम करेंगे, हम करेंगे।
అని కూడా నోరు వస్తలేవా?
देश की रक्षा कौन करेगा? हम करेंगे, हम करेंगे, हम करेंगे। ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాల్సిందే.
భారత్
మొన్న జమ్మూకాశ్మీర్ లోని పహల్గాం దగ్గర జరిగిన ఉగ్రవాద దాడుల్లో 26 మంది పర్యాటకులు చనిపోయారు. వారు పాకిస్తాన్ తీవ్రవాదులు వచ్చి మనందరి ఐడి కార్డులు చూసుకొని ముస్లిం అయితే వదిలిపెట్టి మరీ హిందువులను లక్ష్యంగా చేసుకొని కిరాతకంగా 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. దానికి నిరసనగా ఈరోజు మనందరం హిందూయిజం పాటించాలని, తద్వారా మన ఈరోజు ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి క్లబ్ బీబీపేట తరఫున శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావున ప్రజలందరూ సంయమనంతో పాటించి శాంతితో ఉండి ఇక ముందు జరిగే ఉగ్రదాడులను మనమందరం ఐక్యంగా మన హిందుత్వానికి ప్రతీకగా నిలుస్తూ ఎదుర్కొందామని ఆశిస్తూ.
भारत माता की जय!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై! జై!
జూలై 3 నుంచి జరగబోయే అమర్నాథ్ యాత్రను దృష్టిలో ఉంచుకొని మన దేశంలో ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ ప్రస్తుతం ఇప్పుడు ఆనందంగా ఆహ్లాదంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు మనతో సమానంగా వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ మంచి బాగు మంచి చూడలేక పాకిస్తాన్ తీవ్రవాదులు పాక్ ఆక్రమిత కాశ్మీర్ నుండి మన దేశంలోకి చొరబడుకుంటూ హిందువులనే లక్ష్యంగా చేసుకుంటూ కాలుస్తున్నారు. వీరి ఉద్దేశం ఒకటే, హిందువులను ముందుకు రానివ్వద్దు, వారి హిందూ దేవాలయంలోకి వారు పోవద్దు. ఎందుకంటే ఈసారి అమర్నాథ్ యాత్రకు చాలా ఎక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్లు జరిగినవి. అవి దృష్టిలో ఉంచుకొని మన దగ్గర అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ పర్యటన సందర్భంలో మరీ మరీ అంటే మన భారతదేశాన్ని వాళ్ళు అపఖ్యాతి పాలు చేయడానికి గాను ఇది కావాలని చేసిన నేరపూరిత కుట్రగా అభివర్ణిస్తున్నాం. దీనికి మనమందరం శాంతి చేకూరాలని చనిపోయిన వారందరికీ ప్రగాఢ సంతాపాన్ని ప్రకటిస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.